ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం నమ్మమే రాజశేఖరయ్యా. ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం నమ్మమే రాజశేఖరయ్యా. ఒక్క రూపాయికి వైద్యం చేసిన నిరుపేదల డాక్టరు నీవయ్యా. ఒక్క రూపాయికి వైద్యం చేసిన నిరుపేదల డాక్టరు నీవయ్యా. ప్రజల మనసులను గెలుచుకున్న
దివంగత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ప్రజలు మన్ననలు పొంది అనతి కాలంలోనే ప్రజలకు దూరమైన మహానాయకుడు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 16వ వర్ధంతి పురస్కరించుకొని తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆనాడు ఇందిరాగాంధీ రాజ్యంలో దేశ ప్రజలు ఎంత సుభిక్షంగా ఉన్నారనడానికి తార్కాణంగా దాని కొనసాగింపుగా డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పాదయాత్ర ద్వారా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రజా సంక్షేమాన్ని, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పదను నడిపించిన గొప్ప మహానాయకుడు. తను చేసిన సేవలు ఈ రాష్ట్ర ప్రజలే కాకుండా ఈ దేశ ప్రజానీకానికే ఆదర్శవంతంగా నిలుస్తున్న తరుణంలో తను చేసిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోవడం చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే తను ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఆచరణ యోగ్యమైనవి, ప్రజలకు అందుబాటులో ఉండేటివి, ప్రజలు అభివృద్ధి ఫలాలు పొందే విధంగా పథకాలను రూపొందించి దాన్ని ఆచరణలో పెట్టిన ఘనుడు. ఎందుకంటే ఈరోజు మిత్రుడు చెప్పినట్టు 108 సేవలని, 108 సేవల ద్వారా లక్షల మంది ప్రాణాలు కాపాడడం జరిగింది. అదేవిధంగా లక్షల మంది ఆరోగ్య శ్రీ ద్వారా లక్షల మంది ప్రాణాలు కూడా కాపాడింది. మహాముఖ్యంగా రైతులకు అండగా జలయజ్ఞం పేరు మీద నూతన కట్టడాలను నిర్మించి ఈరోజు రాష్ట్ర ప్రజానీకానికి, రైతాంగానికి అండగా ఉన్నారు. ముఖ్యంగా పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఉన్నత విద్యను అభ్యసించే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ కల్పించి ఒక ఇంజనీర్లను, డాక్టర్లను తీర్చిదిద్దిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారికి చెల్లుతా ఉంది. అటువంటి నాయకుడు ఈరోజు మనలో లేనప్పటికీ కూడా వారి ఆశయాలకు అనుగుణంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ప్రజాపాలన కొనసాగిస్తూ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మరొకసారి పునరుద్ధరించి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా చర్యలు చేపడతా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం ఎల్లవేళలా కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. జోహార్ జోహార్ వైఎస్ఆర్.
జోహార్ జోహార్. ఈరోజు తంగళ్ళపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన దివంగత నేత ముఖ్యమంత్రి అయినటువంటి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ రోజు ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం రచ్చబండ కార్యక్రమానికి బయలుదేరినటువంటి మన రాజశేఖర్ రెడ్డి గారు అనుకోని పరిస్థితులలో ఒక విపత్తులో చిక్కుకొని చనిపోవడం అనేది అందరికీ తెలిసిన విషయమే. రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి నేత మన దివంగత నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు. అలాగే కాంగ్రెస్ పార్టీ అంటేనే రాష్ట్రంలో కానీ దేశానికే కానీ ప్రాణత్యాగాలు చేసినటువంటి కుటుంబానికి సంబంధించిన పార్టీ మన కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అలాగే రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ముందుగా వినబడేది దేశమంతా ఇప్పటికి కూడా ఎక్కడ కనీ విని ఎరగని రీతిలో దేశమంతా గొప్పగా చెప్పుకునే 108 సర్వీస్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి, ఇంజనీరింగ్ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పథకం అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే నవరత్నాలు ఎన్నో కూడా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా వరకు ఆయన పథకాలు పెట్టి ఉన్నారు. అది ఆయన మన సమక్షంలో లేనప్పటికీ ప్రజల రూపకంలో, సంక్షేమ పథకాల రూపకంలో ఇప్పటికీ ఆ యొక్క పథకాలు సజీవంగా ఇప్పటికీ ఉన్నాయని కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాం.